2024 కొత్త ఏడాదిలో శని రాహు ప్రభావంతో సింహరాశి వారికి కష్టాలు తప్పవు. అయితే కష్టానికి ఏ విధమైన పరిహారాలు పాటించాలి చూద్దాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం నూతన సంవత్సరంలో సింహరాశి వారిపై గ్రహాల ప్రభావం ఏ మేరకు ఉంటుంది, కొత్త ఏడాదిలో వీరికి ఎలాంటి ఫలితాలు రానున్నాయనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక 2024 జ్యోతిష్యం ప్రకారం సింహరాశి వారికి నూతన సంవత్సరంలో సాధారణంగానే ఉంటుంది. మీ కుటుంబ జీవితం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ వైవాహిక జీవితంలో ఒత్తిడి పెరగొచ్చు. కాబట్టి సంయమనం పాటించాలి. భార్యాభర్తల మధ్య సఖ్యత అలవర్చుకోవాలి. ఈ రాశి నుంచి ఏడాది పొడవునా శనిదేవుడు 7వ స్థానం నుంచి ప్రయాణం చేస్తున్నాడు. ఈ సమయంలో సింహరాశి వారికి ప్రతికూల ఫలితాలు ఎదురుకానున్నాయి. గురుడి ప్రభావంతో దుష్పరిణామాలు కాస్త తగ్గే అవకాశమైతే ఉంది. రాహువు కేతువు 8, 2 స్థానాల్లో సంచారం చేయటం కారణంగా ప్రతికూల ఫలితాలు పొందుతారు. మీరు ఊహించని ఖర్చులు, ఆరోగ్య సంబంధిత సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో సింహరాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రానున్నాయనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇక గురుడి ప్రభావంతో ఈ రాశి వారికి కొత్త ఏడాది ప్రారంభంలో గురుడి ప్రభావంతో శుభ ఫలితాలు రానున్నాయి. కొత్తగా వివాహమైన వారికి సంతానం కలిగే అవకాశాలున్నాయి. మొదటి 4 నెలల్లో షేర్ మార్కెట్లో మంచి లాభాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో మంచి విజయ అవకాశాలు ఉంటున్నాయి. ఇక శని ప్రభావంతో వీరికి ఎటువంటి ఫలితాలు కలుగుతాయనేది చూద్దాం. సింహరాశి వారికి శత్రువుగా పరిగణించే శనిదేవుడు ఈ రాశి నుంచి 7వ స్థానం నుంచి ప్రయాణం చేస్తున్నాడు. ఈ సమయంలో మీ భాగస్వామి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు వారితో ఎలాంటి విభేదాలు రాకుండా జాగ్రత్త పడాలి. మరోవైపు వ్యాపారంలో భాగస్వామ్యంతో ఏదైనా పనిని ప్రారంభించాలని ఆలోచిస్తుంటే మీరు ఆలోచనాత్మకంగా ముందుకు సాగాలి. కొత్త ఏడాదిలో ఆర్థిక పరమైన విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి.
ఇక మరో గ్రహమైన సూర్యగ్రహం. ఈ గ్రహ ప్రభావంతో రాశి నుండి సూర్యుడు ఏప్రిల్ 14వ తేదీన గురుడితో కలయిక జరుపుతున్నాడు. దాదాపు 12 సంవత్సరాల తర్వాత ఈ కలయిక జరగటం వల్ల పంచమేష కలయిక ప్రయోజనాలు పొందుతారు ఈ సింహరాశివారు. ఈ సమయంలో మీ పిల్లల గురించి మీరు గర్వపడతారు. వారి నుంచి సంతోషకరమైన వార్తలు వింటారు. వారి భవిష్యత్తు బాగుంటుంది. సమాజంలో మీకు మంచి గౌరవం లభిస్తుంది. మీకు తల్లిదండ్రుల నుంచి ఆర్థిక సాయం లభిస్తుంది. మతపరమైన ప్రయాణంలో గురువును కలవడం వల్ల మీ జీవితమే మారిపోతుంది. ఇక రాహువు ప్రభావంతో వీరికి ఎటువంటి మార్పులు కలుగుతున్నాయి? కొత్త ఏడాదిలో ఈ రాశి నుంచి రాహువు బలమైన స్థానంలో సంచారం చేయుచున్నాడు. అయితే మీరు చేసే పనిలో కొన్ని ఆటంకాలు ఏర్పడచ్చు. ఈ కాలంలో మీరు పెద్దలను గౌరవించడం నేర్చుకోవాలి. ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలి అనుకుంటే మీ తండ్రిని, గురువును విశ్వాసంలోకి తీసుకున్న తర్వాత మాత్రమే ఆ పని చెయ్యాలి. వారి సలహాలు పాటించాలి. ఇక కేతువు ప్రభావంతో వీరికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి? ఈ రాశి నుంచి కేతువు మూడో స్థానం నుంచి ప్రయాణం చేస్తున్నాడు. ఈ సమయంలో మీ ధైర్యం పెరుగుతుంది. కొత్త ఏడాదిలో కేతువు సంచారంతో మంచి ఫలితాలు వస్తాయి. మీరు మంచి విజయాలు సాధిస్తారు. మీ జీవితంలో టెక్నాలజీ పూర్తిగా ఉపయోగించుకుంటారు. కొత్త ప్రయోగాలు చేస్తారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి వీరికి. ఇక సింహరాశి వారి యొక్క ప్రేమ జీవితం ఎలా ఉంటుంది? 2024 నూతన సంవత్సరంలో మీ ప్రేమ సంబంధాల విషయంలో కొంత కష్టంగా ఉంటుంది. అలాగే వివాహ బంధం జీవితంలో మరింత కష్టపడాల్సి ఉంటుంది. కొత్త ఏడాది ప్రారంభం నుంచి 5వ స్థానంలో శని రాహు ప్రభావంతో మీ ప్రేమ జీవితంలో ప్రతికూల ఫలితాలు రానున్నాయి. అంటే ప్రేమికుల మధ్య మనస్పర్ధలు, ప్రేమికుల మధ్య అండర్స్టాండింగ్ లేకపోవటం, ప్రేమికులు భావోద్వేగాలతో ఆడుకోవటం ద్వారా ఒకరికొకరు మోసం చేసుకోవడం, ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకపోవటం, అది అసలు ఇది ప్రేమేనా అనే అనుమానాలు రావటం, ఇటువంటివి ఉంటాయి. ఇక వివాహం అయినవారు అదనపు భౌతిక వ్యవహారాలు నిర్వహించాల్సి ఉంటుంది. అంటే మీ వైవాహిక జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఒకరికొకరు అన్యోన్యంగా తోడు నీడగా ఉండాలి. ఇక కొత్త ఏడాదిలో సింహరాశి వారికి ఆరోగ్యం ఎలా ఉంటుంది?
సింహరాశి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. రాహువు ప్రభావంతో ఆరోగ్య సమస్యలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు, వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ ఏడాది మీరు ఇన్ఫెక్షన్, నరాల సంబంధిత సమస్యలతో బాధపడే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త. ఇక వ్యాపారం, కెరియర్ ఎలా ఉంటుంది? కొత్త ఏడాదిలో ఈ రాశి వారికి కెరియర్, వ్యాపార పరంగా హెచ్చుతగ్గులు ఉంటాయి. మీ ఆదాయాన్ని పెంచుకునేందుకు మరింత కష్టపడాల్సి ఉంటుంది. మీరు ప్రమాదకర పెట్టుబడులకు దూరంగా ఉండాలి. విదేశీ సంస్థల నుంచి ప్రయోజనాలు పొందొచ్చు. విదేశాలకు వెళ్లాలనే ప్రయత్నాల్లో విజయాన్ని సాధిస్తారు. ఎప్పటినుంచో విదేశాలకు వెళ్లాలని అనుకునే వాళ్ళు ఇప్పుడు ఆ ప్రయత్నాలు నెరవేరుతాయి. అయితే మీరు ఖర్చులు కూడా తగ్గించుకోవాలి. ఎందుకంటే ఖర్చులు బాగా పెరుగుతాయి సింహరాశి వారికి ఈ ఏడాది. కాబట్టి ఖర్చుల విషయంలో నియంత్రణ అవసరం. ఇక రాబో సమస్యల నుంచి, అంటే ఆరోగ్యపరంగా, వైవాహిక జీవితంలో, ఆర్థిక పరంగా ఉన్న సమస్యలను మీరు తప్పించుకోవాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి ఈ రాశివారు చూద్దాం. ఈ రాశివారు కొత్త ఏడాదిలో సూర్యోదయం సమయంలో ఉదయించే సూర్యుడికి కుంకుమ కలిపిన నీటిని సమర్పించాలి. ఇక గోమాతకు బెల్లం తినిపించాలి. 7 ముఖాల రుద్రాక్షలను ధరించడం వల్ల మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది సింహరాశి వారికి రాహు శని గ్రహ ప్రభావంతో కలిగే మార్పులు, ఫలితాలు 2024 సంవత్సరంలో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.